నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తి మోడల్ పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ గా పవన్ కుమార్ యాదవ్. రిపోర్టర్ కె.ఎస్.కె. సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ ఆదర్శ పాఠశాల నందు గురువారం విద్యా కమిటీ చైర్మన్ ఎన్నికలు జరిగాయి. విద్యార్థులు తల్లిదండ్రులతో పాఠశాల హెచ్ఎం ఉషారాణి ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. అనంతరం నూతన విద్యా కమిటీ చైర్మన్ గా గొల్లా బాల పవన్ కుమార్ యాదవ్, వైస్ చైర్మన్ గా ఎం విజయ్ కుమార్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నూతన విద్యా కమిటీ చైర్మన్ పవన్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి ఈ పదవి ఇచ్చిన గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాంకు, గుత్తి మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణకు, తన రాజకీయ గురువు అయిన టీడీపీ జిల్లా అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్కు కృతజ్ఞతలు తెలిపారు. పాఠశాల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని పేర్కొన్నారు. అనంతరం నూతన విద్యా కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్లకు మరియు నూతన విద్యా కమిటీ సభ్యులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు పాఠశాల ఉపాధ్యాయులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు సన్మానించారు.
మోడల్ స్కూల్లో విద్యా కమిటీ చైర్మన్గా సహకరించినటువంటి పేరెంట్స్కి ధన్యవాదాలు. అలాగే మన ఎమ్మెల్యే గారైనటువంటి గుమ్మనూరు జయరామన్న గారికి, మన ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణన్న గారికి, అలాగే మా రాజకీయ గురువు అయినటువంటి వెంకటేశ్వర యాదవ్ అన్న గారికి నమస్కారాలు. విద్యా కమిటీ చైర్మన్గా నన్ను ఎన్నుకోబడినందుకు నా అదొక బాధ్యతగా భావించి నేను స్కూల్కి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తానని మనస్ఫూర్తిగా నా దైవ సాక్షిగా కోరుకుంటున్నాను.